భారత క్రికెట్ అభిమానుల్ని ఆదివారం భయం వెంటాడుతోంది అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతుంది. Champions trophy final match Dubai వేదికగా India versus New Zealand final match ఆదివారం రోజు జరగబోతున్నటువంటి నేపథ్యంలో ఆదివారం నిజంగా భారత్కి కలిసి రావడం లేదని కొంతమంది భారతీయ క్రికెట్ అభిమానులు భావిస్తున్నట్లుగా, అందుకే వారు భయపడుతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. yagnamurthy గారు నమస్తే.
నమస్తే కృష్ణ.
భారత క్రికెట్ అభిమానులను ఆదివారం అనేటువంటి భయం వెంటాడుతోంది అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఎవరికైనా కొన్ని సెంటిమెంట్లు అనేవి అవి రన్ అవుతూనే ఉంటాయి, మైండ్లో రన్ అవుతూనే ఉంటాయి. ఏదైనా కంటిన్యూగా ఒక టైంలోనో, ఒక రోజులోనో, ఒక డేట్లోనో, ఒక వారంలోనో కనుక సక్సెస్ అయినా ఫెయిల్ అవుతున్నా దాన్ని చూపించి, సో ఈరోజు చేస్తే కలిసి వస్తుంది, ఈరోజు చేస్తే కలిసి రాదు అనేటువంటి సెంటిమెంట్లు అవి ఎప్పుడూ కూడా రన్ అవుతూనే ఉంటాయి.
అవును.
సో అల్టిమేట్గా ఆ రోజు మన పర్ఫార్మెన్స్ అంటే ఆటలకు సంబంధించి ఆ రోజు మన పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో దాని మీదే సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది అనేది ఎవరైనా చెప్తారు. అయినప్పటికీ కూడా ఇప్పుడు వరకు కూడా ఆదివారం జరిగినటువంటి అనేక ఫైనల్ మ్యాచ్ల్లో ఇండియా ఓడిపోవటం అనేది ఇప్పుడు నిజంగానే చాలామంది భారత క్రికెట్ ప్రేమికుల్ని కలవరపెడుతున్నటువంటి అంశం అనేది నిజమే. అది సోషల్ మీడియాలో ఎక్కువ మంది ఇప్పుడు దాన్నే ప్రస్తావిస్తూ ఉన్నారు.
అవును.
ఎందుకంటే 1983 అంటే మన దేశం వరల్డ్ కప్ గెలవటం అనేది అసలు ఇంపాసిబుల్ అని అప్పటిదాకా అనుకుంటూ వస్తున్న దాన్ని ఈవెన్ మన వాళ్ళు ముందు బ్యాటింగ్ చేసి 183 పరుగులకే, 183 187 పరుగులకో ఆల్అవుట్ అయిపోతే ఇక ఈజీగా వెస్టిండీస్ గెలుస్తుంది అని అందరూ కూడా భావించిన వేళ ఆ రోజు కపిల్ డెవిల్స్ అంటారు ఆ టీం అప్పుడు. కపిల్ డెవిల్స్ మనకంటే తక్కువ స్కోర్కే వాళ్ళని ఆల్అవుట్ చేసి విశ్వ విజేతగా నిలిచినటువంటి ఆ క్షణాలు ఏవైతే ఉన్నాయో 1983లో, అది ఆదివారం కాదు శనివారం.
అవును.
సో అప్పటి నుంచి కూడా ఎప్పుడు విశ్వ విజేతగా నిలిచినా అది వన్డే ఇంటర్నేషనల్ కావచ్చు, లేదంటే T20 కావచ్చు,
T20 కావచ్చు, టెస్టులు కావచ్చు,
టెస్ట్ ఛాంపియన్షిప్లు కావచ్చు, లేదా ఈ ఛాంపియన్స్ ట్రోఫీ కావచ్చు. సో ఎప్పుడు గెలిచినా శనివారము లేదా సోమవారము జరిగాయి అవన్నీ కూడా ఇప్పటివరకు కూడా. అంటే మన ఇండియా గెలిచినవన్నీ కూడా అయితే శనివారం లేదా సోమవారం అలా ట్రోఫీలు గెలిచింది మనం. అయితే ఎప్పుడు ఆదివారం జరిగినా అది ఇంతవరకు కూడా ఇండియా గెలవలేదు. అట్లాంటి ఇప్పటివరకు కూడా 5 సార్లు సంభవించింది అన్నీ కలుపుకొని, T20లు కానీ, వన్డే ఇంటర్నేషనల్స్ కానీ, ఛాంపియన్స్ ట్రోఫీ కానీ. అలా 5
ఓకే, ఏ ఏ ట్రోఫీల్లో ఆదివారం మనకు కలిసి రాలేదు, ఏ ఏ సంవత్సరాల్లో జరిగింది సార్ అది అంటే ఏం చెప్తారు?
సంవత్సరాలంటే కరెక్ట్గా జ్ఞాపకం లేదు కానీ లాస్ట్ టైం చూసుకున్నా కానీ ఆదివారం జరిగింది అది. ఏది 2023 వన్డే ఇంటర్నేషనల్స్ ఏవైతే ఉండయో అది ఆదివారం జరిగింది. మన ఫైనల్స్లో ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయాం. అట్లాగే T20 world cup first జరిగినప్పుడు మనం గెలిచాం, అది సోమవారం జరిగింది. ఆ తర్వాత జరిగినవన్నీ కూడా మన వాళ్ళు ఫైనల్స్కి వచ్చిన దాంట్లో ఓడిపోయింది. దాని తర్వాత ఒకసారి వచ్చింది అనుకుంటా ఫైనల్స్కి, అది ఆదివారం జరిగింది, ఓడిపోయింది. సో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఫైనల్స్కి వచ్చింది.
ఓకే.
సో T20 world కప్కి వచ్చేటప్పటికి థర్డ్ టైం మన ఇండియా ఇప్పుడు ఫైనల్స్లోకి ప్రవేశించింది. ఈసారి కూడా న్యూజిలాండ్ని ఆదివారం ఎదుర్కోవాల్సి రావటం అనేది చాలామంది అభిమానులు, అంటే టీం మెంబర్స్కి అయితే ఏం ఉండదు కానీ వాళ్ళ ఆట మీద దృష్టి పెడతారు. డ్రెస్సింగ్ రూమ్లో కూడా ఎలా వాళ్ళ ప్రణాళికలన్నీ కూడా ఏం చేస్తే గెలుద్దాం, ఎలా చేద్దాం అనే దాని మీదే వాళ్ళందరూ కూడా డిస్కషన్స్ అవి నడుస్తుంటాయి కానీ
గెలుపు కోసం వ్యూహ రచనలు చేస్తూ ఉంటారు.
చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు నేను నిజంగా చెప్పాలంటే న్యూజిలాండ్ అనేది చాలా బలమైనటువంటి ప్రత్యర్థి ఇప్పుడు ఇండియాకి.
అవును.
ఈ చూసుకుంటే వరల్డ్ కప్పుల్లో కానివ్వండి, వీటిల్లో ఇండియా తర్వాత అత్యధిక సార్లు ఫైనల్స్కి వచ్చినటువంటి జట్టు ఏదైనా ఉందంటే అది న్యూజిలాండే.
ఎగ్జాక్ట్లీ.
కప్పులు గెలుచుకోవటం ఆస్ట్రేలియా గెలుచుకుంది కానీ బట్ ఫైనల్స్ దాకా వచ్చింది ఛాంపియన్స్ ట్రోఫీలో కానీ వీటిలో T20లో కానీ న్యూజిలాండ్ అనేది చాలాసార్లు వచ్చింది. మన వాళ్ళు 12 సార్లు 11 సార్లు ఫైనల్స్ దాకా వచ్చారు. ఆ తర్వాత ప్లేస్లో న్యూజిలాండ్ 7 టైమ్స్ వచ్చింది. ఆ తర్వాత 6 టైమ్స్ ఆస్ట్రేలియా ఉంది. సో కాబట్టి ఇలాంటి
బలమైన ప్రత్యర్థుల్ని మనం ఎదుర్కోవాలి అంటే మన వ్యూహం బలంగా ఉండాలి.
ఇప్పుడు ఖచ్చితంగా. సో అందుగురించి ఇప్పుడు చాలామంది ఈ ఆదివారం ఫ్యాక్టర్ ఒకటి, అలాగే న్యూజిలాండ్ ఫ్యాక్టర్ ఒకటి కూడా భయపెడుతూ ఉంది.
ఓకే.
సో ఆస్ట్రేలియాని ఎట్లా కొట్టేసాం సెమీఫైనల్స్లో. సో ప్రతీకార 2023 వన్డే ఇంటర్నేషనల్ దానికి ప్రతీకారం చేసుకున్న వరల్డ్ కప్కి ఈసారి ఛాంపియన్స్ ట్రోఫీలో దాన్ని ఓడించేసాం కాబట్టి చాలామంది అమ్మయ్య మనకి ఆస్ట్రేలియా థ్రెట్ అనేది పోయింది అనుకున్నారు. కానీ ఇప్పుడు చాలామంది ఇంకా విశ్లేషకులు అయితే న్యూజిలాండ్ ఇలాంటి వాటిల్లో టోర్నీల్లో, ఐసీసీ టోర్నీల్లో ఆస్ట్రేలియా కంటే కూడా ప్రమాదకరమైనటువంటి ప్రత్యర్థి న్యూజిలాండ్. మిగతా టైంలో మిగతా టోర్నీలో వాళ్ళు అంటే ముక్కోణపు టోర్నీలు కానివ్వండి లేదా ఫేస్ టు ఫేస్ టోర్నీలో కానివ్వండి వాళ్ళు వెనకబడినా కానీ బట్ ఐసీసీ ట్రోఫీలకు వచ్చేటప్పటికి వాళ్ళు చాలా బలమైనటువంటి ప్రత్యర్థులుగా ఉన్నారు. ఇప్పుడు మిచెల్ శాంట్నర్ తను ఇప్పుడు కెప్టెన్గా వ్యవహరిస్తూ ఉన్నాడు. అతని వ్యూహాలు కూడా ఇప్పుడు బాగా ఫలిస్తూ ఉన్నాయి. చాలా చక్కగా బౌలర్స్ను ఉపయోగించుకుంటున్నాడు. అవతల వాళ్ళని కట్టడి చేయగలుగుతున్నాడు, అంటే ఎక్కువ పరుగులు చేయకుండా నియంత్రించగలుగుతున్నాడు అని చెప్పేసి అతని కెప్టెన్సీని అందరూ కూడా మెచ్చుకుంటూ ఉన్నారు. పైగా చాలా వాళ్ళకి ఎట్లా ఉందంటే, ఎంత సమతూకంగా ఉందంటే మ్యాట్ హెన్రీ లాంటి అత్యంత ప్రభావశీలి అయిన ఫాస్ట్ బౌలర్ ఉన్నాడు. అంటే స్టార్టింగ్లోనే వికెట్లు తీయగల సత్తా అతని సొంతం మ్యాట్ హెన్రీకి.
సార్, కాకపోతే ఏంటంటే ఇప్పుడు దుబాయ్ వేదికగా జరుగుతున్న ఈ ఫైనల్ మ్యాచ్కి దుబాయ్ పిచ్ అనేది అది స్పిన్ బౌలర్లకి అనుకూలంగా మారేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో అంటే స్పిన్ బౌలర్ల విషయానికి వస్తే భారత్ వైపు మరింత మంది ఉన్నారు, న్యూజిలాండ్ వైపు అంటే అప్పటికప్పుడు తీసుకొచ్చి ఆడించేటువంటి స్పిన్ బౌలర్లు ఉన్నారు.
ఖచ్చితంగా
సో ఆ పిచ్చి భారత్కి అనుకూలంగా మారేటువంటి అవకాశం ఉంది.
వాళ్ళకి
అందులోనూ ఇప్పటికే అదే పిచ్ మీద ఒకసారి న్యూజిలాండ్ని భారత్ టీం కూడా ఓడించినటువంటి దాఖలాలు ఉన్నాయి.
అవును అవును.
ఏంటి అంటే ప్రతీకారం తీర్చుకునేందుకు న్యూజిలాండ్ ఈసారి సిద్ధంగా ఉండేటువంటి అవకాశం ఉందా? అసలు ఫైనల్ మ్యాచ్లో పరిస్థితి ఎలా ఉండేటువంటి అవకాశం ఉంది? ఫైనల్ మ్యాచ్లో ఎవరు గెలిచేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది అంటే ఏం చెప్తారు?
రోహిత్ శర్మ ఏదో 4-5 ఓవర్లు ఆడి వెళ్ళిపోతే లాభం లేదు. ప్రతిసారి విరాట్ కోహ్లీ ఆదుకో ఉంటాడని చెప్పేసి మనం భారాన్నంతా అతని మీద మోయలేం. ఇప్పుడు వరుసగా 14 సార్లు ఇండియా టాస్ ఓడిపోయింది రోహిత్ శర్మ సారథ్యంలోనే. అయినప్పటికీ కూడా మనకి ఒక చేజింగ్ వీరుడు ఉన్నాడు కాబట్టి విరాట్ కోహ్లీ ఇప్పుడు దాకా గెలవగలిగాం. ఇప్పుడు అదే గవాస్కర్ అదే చెప్పాడు, సో నువ్వు 7-8 ఓవర్లు ఉండటం కాదు, 25 ఓవర్ల పాటు నువ్వు క్రీజులో ఉండగలిగేలాగా అలా నువ్వు వ్యూహం రచించుకొని నువ్వు ఆడగలగాలి.
ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి.
ఆ దూకుడుగా ప్రతిసారి దూకుడుగా ఆడేసేసేద్దాము, మిగతా బ్యాట్స్ మీద ఒత్తిడి కుదరదు అని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు.
25 రన్స్తో సరిపెట్టుకుంటామంటే కుదరదు.
నువ్వు కనీసం 25 ఓవర్ల దాకా ఆడి అక్కడ బోర్డు మీద 180 నుంచి 200 పరుగులు ఉండేదాకా నువ్వు ఉంటే అప్పుడు ఇంకా నీకు మనకి విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మనం మీరు అన్నారు స్పిన్ బౌలింగ్, ఆ స్పిన్ బౌలింగ్ ఇండియా ఇప్పుడు వరుణ్ చక్రవర్తి వచ్చిన తర్వాత ఇంకా మరింత మిస్టరీ స్పిన్నర్ అంటారు అతన్ని, ఇంకా మరింత బలోపేతమైంది స్పిన్ విభాగం అనేది. ఎడుతిరిగి రవీంద్ర జడేజా అతను స్పిన్ ఆల్రౌండరు, అలాగే ఇప్పుడు వరుణ్ చక్రవర్తి వచ్చాడు, కుల్దీప్ యాదవ్ ఉన్నాడు. సో వీళ్ళ ముగ్గురి కాంబినేషన్ ఇప్పుడు బాగా, అక్షర్ పటేల్ ఉన్నాడు, అతను స్పిన్ ఆల్రౌండరే. సో ఇంతమంది మనకి ఉండారు, స్పిన్ ఆల్రౌండర్లు ఉండారు, అలాగే స్పెషలిస్ట్ స్పిన్నర్లు ఉండారు.
అవును.
అలాగని ఇక్కడ కూడా న్యూజిలాండ్లో కూడా కెప్టెన్ శాంటర్న్తో పాటు బ్రేస్వెల్, ఇప్పుడు ఈ మధ్యకాలంలో బ్రేస్వెల్ చాలా మంచి స్పిన్ బౌలింగ్ వేస్తున్నాడు, వికెట్లు తీయగలుగుతున్నాడు. అలాగే ఇప్పుడు గ్లెన్ ఫిలిప్స్, అతను హార్డ్ హిట్టరు, అతను ఆల్రౌండరే, కానీ అతను అవసరమైన సమయంలో అతను కూడా వికెట్ తీస్తున్నాడు.
అవును.
మొన్న కూడా చూస్తే సౌత్ ఆఫ్రికా మ్యాచ్లో ఫిలిప్స్ కూడా 2 వికెట్లు తీయగలిగాడు, శాంటర్న్ 3 వికెట్లు తీశాడు.
అవును.
అట్లా వాళ్ళ స్పిన్నర్స్ కూడా చాలా ప్రభావితంగా.
అంటే అవసరానికి తగ్గట్టుగా వాళ్ళు కూడా స్పిన్ బౌలింగ్లో రాణిస్తూ ఉన్నారు.
అవును. సో అది అందు గురించి చాలా సమతూకంగా ఉంది అంటున్నాను. అక్కడ వాళ్ళ ఇప్పుడు కేన్ విలియమ్స్ కెప్టెన్సీ నుంచి తప్పుకున్న తర్వాత అతను బ్యాటింగ్లో ఇంకా మరింత మెరుగ్గా రాణిస్తూ ఉన్నాడు.
అవును.
మన సెంచరీ రచిన్ రవీంద్రతో పాటు తను కూడా సెంచరీ చేశాడు.
అంటే ఇక్కడ రచిన్ రవీంద్రని అలాగే విలియమ్సన్ని వీళ్ళిద్దరిని కనుక త్వరగా పెవిలియన్కి పంపగలిగితే భారత వ్యూహం సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉందంటూ చాలామంది అనాలిసిస్ చేస్తూ ఉన్నారు.
అవును.
దాన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
ఇంకొక అతను కూడా ప్రమాదకరం. అంటే మొన్న తొందరగా అవుట్ అయ్యాడు కానీ డారిల్ మిచెల్ ఉన్నాడు.
అవును.
అతను కూడా హార్డ్ హిట్టరే, చాలా ప్రమాదకరం. యాక్చువల్గా T20 international చాలా ప్రమాదకరమైనటువంటి బ్యాట్స్మెన్ తను. అతను మిచెల్, డారిల్ మిచెల్.
అవును.
సో ఈ ముగ్గురు రచిన్ రవీంద్ర, అలాగే కేన్ విలియమ్సన్, మిచెల్, వీళ్ళ ముగ్గురిని కనుక తొందరగా అవుట్ చేయగలిగితే ఖచ్చితంగా ఇండియాకి విజయావకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. రోహిత్ శర్మ మనకు తెలుసు, అతను ఎక్కడ కూడా ఎలాంటి విషయాలు, ధోని ఎలా అయితే చాలా కంట్రోల్గా బ్యాలెన్స్డ్గా ఉంటాడో అతని వ్యూహాలు అర్థం చేసుకోవడంలో ఇబ్బంది పడుతూ ఉంటారు ప్రత్యర్థి జట్టు. అలాగే రోహిత్ శర్మ ఇవాళ ధోని తర్వాత అత్యంత సక్సెస్ఫుల్ కెప్టెన్గా, ఇండియన్ కెప్టెన్గా అతను నిలిచాడు కాబట్టి సో అతని ఆడిన అట్లే వాడి సాధించినటువంటి విజయాలే, ఇండియాకి సాధించి పెట్టిన విజయాలే అతని కెప్టెన్సీకి ఏంటనేది మనం తెలియజేస్తాయి. రేపు చూడాలి అతను ఎలా చేస్తాడు ఏంటి. సో ఈసారి అంటే
అంటే మిడిల్ ఆర్డర్ విషయానికి వస్తే కూడా అంటే న్యూజిలాండ్ టీంతో పోలిస్తే భారత్ టీం చాలా పటిష్టంగా ఉంది.
కేఎల్ రాహుల్ 6th నెంబర్లో రావటం అనేది ఇండియాకి చాలా బలాన్ని ఇస్తుంది. సో అతను అంటే అక్షర్ పటేల్ కూడా ముందుకు వచ్చి 4th నెంబర్లో వచ్చి బ్యాటింగ్ చేస్తున్నాడంటే మన ఇండియన్ బ్యాటింగ్ డెప్త్ అనేది లోయర్ ఆర్డర్లో కూడా మనకు కనిపిస్తూ ఉంది.
అంటే టాప్ ఆర్డర్ బాగుంది, మిడిల్ ఆర్డర్ బాగుంది,
సో ఈవెన్ రవీంద్ర జడేజా వరకు కూడా మనకి 8th number వరకు బ్యాట్స్మెన్ వరకు కూడా చాలా బలంగా పేపర్ మీద అయితే చాలా బలంగా కనిపిస్తుంది అప్ టు రవీంద్ర జడేజా. సో మిగతా కింద ఉన్నటువంటి 9, 10, 11 మాత్రం బౌలర్స్గానే ఉన్నారు కానీ సో 8 వరకు కూడా ఆల్రౌండర్ తోటి టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్ తోటి చాలా పటిష్టంగా కనిపిస్తూ ఉంది. నిజంగా కేఎల్ రాహుల్ అతను ఆడుతున్న తీరు ఇప్పుడు ఇండియాకి సంబంధించి మాత్రం అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. తన పాత్రను అర్థం చేసుకొని ఒకవైపు వికెట్ల వెనక ఉండి పరుగులు నియంత్రించడంలో కానీ క్యాచ్లు పట్టడంలో కానీ రాహుల్ ద్రావిడ్, నాకు తెలిసి ఇదివరకు రాహుల్ ద్రావిడ్ వన్డేలు అలా చేసేవాడు, కానీ కీపింగ్ విషయంలో రాహుల్ ద్రావిడ్ కంటే కూడా కేఎల్ రాహుల్ మరింత బాగా చురుగ్గా కదులుతాడు, క్యాచ్లు కూడా పట్టుకోగలుగుతున్నాడు. సో అతను డైవ్ చేస్తున్న విధానం కానీ అతను కానీ చాలా చురుగ్గా ఉంటాడు. అలాగే బ్యాట్స్మెన్గా కూడా చాలా యూస్ఫుల్గా ఉంటున్నాడు. సో
అంటే ఏ ప్లేస్లో బ్యాటింగ్కి వచ్చినప్పటికీ అతను మాత్రం పరుగుల వర్షం కురిపిస్తూనే ఉన్నాడు, అంటే నిలకడగా.
అవును అవును. ఈవెన్ మన హార్దిక్ పాండ్యా మొదట ఒక ఓవరు అంటే తను ఎదుర్కొన్న మొదటి 6 బంతులు స్లోగా ఆడినా తర్వాత 3 సిక్స్లు కొట్టి ఒక్కసారిగా ప్రెజర్ని అంతా కూడా తీసేశాడు. సో దాంతో అతను ఆడిన విధానం చేసింది 26 పరుగులు అయినప్పుడు అందులో 3 సిక్స్లు ఉన్నాయి. సో దాంతో అలా అంటే ఎవరికి వాళ్ళు తమ పాత్రను కరెక్ట్గా అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా పరిస్థితులు తగ్గట్టుగా ఆ టైంలో ఎలా ఆడాలనే దానికి తగ్గట్టు ఆడగలిగితే మాత్రం ఖచ్చితంగా అవును, ఈసారి దాన్ని బ్రేక్ చేసి, ఆ సెంటిమెంట్ని బ్రేక్ చేసి ఆదివారం ఇండియా గెలవలేదు అనేటువంటి ఆ జింక్స్ ఏదైతే ఉందో దాన్ని బ్రేక్ చేసి ఇప్పుడు ఆదివారం అయినా సరే వారంతో సంబంధం లేదు అని నిరూపిస్తుంది అనేటువంటి నమ్మకం చాలామంది మన క్రికెట్ అభిమానుల్లో ఉంది.
హిట్టర్గా ఈ భయం కూడా.
నాలో కూడా అదే, నేను కూడా అదే అనుకుంటున్నాను. ఈసారి మొన్న ఎట్లాగైతే లీగ్లో కొట్టేసిందో న్యూజిలాండ్ని, ఈసారి ఫైనల్స్లో కూడా న్యూజిలాండ్ని కొట్టి మళ్ళీ ఛాంపియన్స్ ట్రోఫీని కూడా రోహిత్ శర్మ మనకు అందిస్తాడనే నమ్మకం అయితే నాలో కూడా ఉంది. మిగతా ఎంతమందిలో ఉందో జనంలో నాలో కూడా ఉంది.
Okay okay sir, thank you so much అండి.